Hello friends, welcome to my channel. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి పోదాం. పూజ బుట్టకి ఎన్ని మీటర్లు కట్ చేసుకోవాలి, వైరు ఎన్ని మీటర్లు కట్ చేసుకుంటే పూజ బుట్ట అవుతుంది అని పార్ట్ వన్లో చెప్పాను కదా. ఈ వీడియోలో పార్ట్ టూలో ఎలా జాయిన్ చేసుకోవాలి, ఎలా జాయిన్ చేసుకుంటే అడుగు మొత్తం అవుతుంది, పూజ బుట్ట ఎలా అవుతుంది అని చెప్పి చూపిస్తాను. ఇప్పుడు ఒక వైర్ తీసుకుంటున్నాను. ఈ వైర్ వచ్చేసి రన్నింగ్ వైరు. ఇలా నాట్ వేసుకుంటా రావాలి. చూడండి, ఒక సైడు నేను జాయిన్ చేశాను. ఇలా చూసుకొని ఇప్పుడు మనము స్టార్టింగ్లో లైన్లు వేసుకున్నాము కదా, అడుగు మొత్తం వేసుకున్నాము. ఇప్పుడు ఒక్కొక్కటి నాటు నాటు వేయకుండా ఒకటి నాటు విడుచుకుంటా రావాలి. చూడండి, నేను నాటు విడుచుకుంటా ఒకటి ఒకటి వేస్తున్నాను. ఒకటి నాటు ఒకటి నాటు తక్కువ చేసుకుంటా వేసుకుంటా రావాలి. చూడండి, ఒకటి తక్కువ ఒకటి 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 ఇలానే లైన్గా వేసుకోవాలి. అడుగు మొత్తం వేసేసాను. ఇలానే మనకి ఎన్ని కావాలో అన్ని వేసుకోవాలి. బుట్టకి ఎంత తగులుతుందో అంత వేసుకోవాలి. ఒకటి ఒకటి తక్కువ చేసుకోవాలి అంతే. ఎంతో ఈజీగా బుట్ట రెడీ అవుతుంది. ఇలానే చూసుకొని ఎంచుకుంటా వేసుకోవాలి. వైర్ అనేది సరి సమానం పెట్టుకొని కట్ చేసుకోవాలి. చూడండి, నేను మొత్తం వేసేసాను. మనకి రౌండ్గా ఇలానే లైన్గా అన్నీ వేసుకోవాలి. ఒకటి ఒకటి తక్కువ చేసుకుంటా వేసుకుంటా రా. మళ్ళీ ఇంకొక వైర్ తీసుకొని రన్నింగ్ వైరు ఇలా ఒకటి తక్కువ చేసుకొని నాటు ఇలా జాయింట్ చేసుకోవాలి. సరి సమానం వచ్చేటట్టు చూసుకోవాలి వైర్ అనేది. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, అలానే వేసుకోవాలి. అన్ని నాట్లన్నీ దగ్గరికి జరుపుకోవాలి. ఈ సెట్ కూడా అలానే వచ్చింది చూడండి. రెండు సైడ్లు నాలుగు సైడ్లు అలానే వస్తాయి. ఇలానే వేసుకుంటా రావాలి. లైన్ అన్నీ వేసుకుంటా రావాలి.
ఇప్పుడు మనకు బుట్టకి అడుగు రెడీ అవుతుంది. నా వీడియోలో బుట్టలు ఎలా అల్లాలో పెట్టాను, ఎవరైనా చూడకపోతే తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. ఇలానే అన్ని నాట్లు వేసుకుంటూ రావాలి. చూడండి, పై వరకు వచ్చేసాను. మళ్ళీ వైర్ సరి సమానం పెట్టుకొని కట్ చేసుకోవాలి. ఇలా చూసుకొని వైర్ అనేది కట్ చేసుకోవాలి. అన్నీ రౌండ్గా ఇలానే వేసుకోవాలి. ఇప్పుడు అడుగు మొత్తం అయిపోయింది. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, అడుగు కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. ఇప్పుడు అడుగు అయిపోయింది కదా. ఇప్పుడు పై పై వరకు ఎలా వేసుకోవాలో చూపిస్తాను. రన్నింగ్ వైర్ తీసుకుంటున్నాను, ఎల్లో కలర్ది. ఒక మూల నుంచి ఒక లాస్ట్న చూసుకొని ఇలా ఒక వైర్ పెట్టుకొని ఆ వైర్కి నాట్ వేసుకోవాలి. చూడండి, వీడియోలో ఎలా వేస్తున్నానో అలానే వేసుకోవాలి. ఒక లాస్ట్న ఒక వైర్ తీసుకొని ఇలా మడిచి నాట్ వేసుకోవాలి. ఇంకా ఇలానే చూసుకొని నాట్లు వేసుకుంటా రావాలి రౌండ్గా. ఇంకా పై వరకు అలానే వస్తుంది. ఆ వైర్ అనేది కట్ చేయకూడదు, రన్నింగ్ వైరు. బుట్ట మనకి ఎంత సైజ్ కావాలి, ఎంతవరకు రావాలి, వైర్లన్నీ అయిపోయే వరకు వేసుకుంటా రావాలి. కట్ చేయకూడదు వైర్ అనేది. ఒక్కొక్క నాటు ఒక్కొక్క నాటు రౌండ్గా వేసుకోవాలి అంతే. అప్పుడు మనకు పై వరకు వచ్చేస్తుంది. చూడండి, ఇలానే రౌండ్గా వేసుకోవాలి. నా ఛానల్ని కొత్త వారు చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఎవరికైనా షేర్ చేయండి మీ వాళ్ళకి, లైక్ కొట్టండి. ఇలానే వేసుకుంటా రావాలి.
ఆ రన్నింగ్ వైర్ అనేది కట్ చేయకూడదు, అలానే వేసుకుంటా చూసుకుంటా రావాలి. మనకి రౌండ్గా వస్తుంది. ఇప్పుడు అడుగు మొత్తం అయిపోయింది. ఇలానే పై వరకు వేసుకోవాలి రౌండ్గా. ఎవరికైనా అర్థం కాకపోతే కామెంట్ చేయండి, మళ్ళీ చెప్తాను, కామెంట్లో చెప్తాను. పూజ బుట్ట అనేది మనకి చాలా విధంగా పనికొస్తుంది. చాలా బాగుంది, నాకైతే నచ్చింది పూజ బుట్ట. దీంట్లో ఎన్ని డిజైన్లు ఉన్నాయి, చాలా ఉన్నాయి డిజైన్లు, చాలా వస్తాయి నాకు డిజైన్లు. మీకు ఏ డిజైన్ కావాలో కామెంట్ చేయండి, ఆ డిజైన్ వేస్తాను. అన్నీ చూసుకొని మీకు ఏ డిజైన్ కావాలో చెప్పండి. ఇదైతే రౌండ్ బుట్ట, రౌండ్ డిజైన్ వస్తుంది. ఒక రౌండ్ అయిపోయింది. ఇప్పుడు మనకి రౌండ్గా వేసేసాను. ఈ వైర్ ఉంది కదా, ఈ వైర్ అనేది లోపల నుంచి ఇలా వైర్ బయటికి కనపడకుండా కూడదు, ఇలా లోపలికే చెక్కుకోవాలి. చూడండి, నేను చెక్కుతున్నాను వైర్ అనేది, మీకు చూపిస్తున్నాను. ఇలా తీసుకొని నాటు ఉంటాయి కదా, ఆ నాటులోకి ఇలా చెక్కుకోవాలి. ఆ వైర్ అనేది కనపడకూడదు. అన్నీ ఇలానే లోపలికి వరకు చెక్కుకోవాలి. అది జాయింట్ చేసిన వైరు ఇలానే రౌండ్గా వేసుకుంటూ రావాలి. ఎంతగానో ఈజీగా పూజా బుట్ట రెడీ అవుతుంది. చాలా బాగుంది కదా కలర్ఫుల్ బుట్ట అనేది. అన్నీ ఇలానే వేసుకుంటా రావాలి నాట్లు అనేవి. ఎంతో ఈజీగా వచ్చేస్తుంది, రాని వాళ్ళకు కూడా వస్తుంది. ట్రై చేయండి ఒకసారి. చూడండి, ఇలా లైన్గా రౌండ్గా వేసుకుంటా రావాలి. అడుగు జాయింట్ చేయడం వస్తే చాలు. పార్ట్ వన్లో పెట్టాను, ఎవరైనా చూడకపోతే తప్పకుండా చూడండి. ఎన్ని మీటర్లు కట్ చేసుకోవాలి, ఎలా కట్ చేసుకోవాలి అనేది. నా బుట్ట మొత్తం అయిపోయింది. ఇప్పుడు పై వరకు వేసేసాను. ఇప్పుడు పైన వైర్లు కొంచెం ఒక రౌండ్ రావాలి. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో.
అయిపోయింది బుట్ట అనేది, పై వరకు వేసేసాను. ఇంకా ఆ వైర్ అనేది అన్నీ లోపలికి నాట్లోకి దుబ్బుకోవాలి. చూడండి, ఇప్పుడు కొంచెం ఉంది, ఒక నాటు వేసి చూపిస్తాను. ఇంకా పై వరకు వచ్చేసాను, అయిపోయింది బుట్ట. ఇలానే అన్ని పై వరకు నాట్లు వేసుకోవాలి. మనకి ఒక్క రోజులోనే బుట్ట అయిపోతుంది. ఇలానే పై వరకు వేసుకోవాలి. ఈ కట్ట అనేది మనకి ఇలా చిక్కు చిక్కు వస్తుంటుంది, తీసుకుంటా వేసుకుంటా రావాలి. ఇలానే రౌండ్గా వేసుకోవాలి. పై వరకు వచ్చేసింది బుట్ట అనేది. ఇంకా నాలుగు నాట్లు వేసుకుంటే బుట్ట రెడీ అవుతుంది. చిన్న బుట్ట చాలా బాగుంది కదా. పూజ బుట్ట, పళ్ళు పెట్టుకోవచ్చు, మన ఇష్టమైనవి అన్నీ పెట్టుకోవచ్చు దీంట్లో. ఎంతో అందంగా కనిపిస్తుంది కదా బుట్ట అనేది. బుట్ట నచ్చితే లైక్ చేయండి. ఇలానే నాట్లు వేసుకుంటా రావాలి. వైర్ అనేది అయిపోవడానికి వస్తుంది, పై వరకు వచ్చేసింది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇలానే అన్ని నాట్లు వేసుకుంటా రావాలి. రన్నింగ్ వైర్ కట్ చేయకూడదు, పై వరకు వేసుకుంటా రావాలి.
పార్ట్ వన్లో బుట్టకి ఎన్ని మీటర్లు తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి, ఎలా జాయింట్ చేసుకోవాలని పెట్టాను. ఆ వీడియో చూస్తే బుట్ట ఈజీగా అల్లొచ్చు, రాని వాళ్ళకు కూడా బుట్ట అల్లడం వస్తుంది. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. చాలా ఈజీగా బుట్ట వచ్చేస్తుంది. ఇలానే అన్ని నాట్లు వేసుకుంటా రావాలి. ఇలానే వేసుకుంటా రావాలి రౌండ్గా. ఇది రౌండ్ బుట్ట కదా, అందుకే రౌండ్గా వస్తుంది. చూడండి లాస్ట్ వరకు వచ్చేసాను. లాస్ట్ వరకు ఇలానే నాట్లు వేసుకుంటా రావాలి. మనకి వైర్లు అప్పుడే చిన్నగా అయిపోతాయి, అప్పుడు వరకు వేసుకోవాలి. లాస్ట్ వరకు వచ్చేసాను. ఇది కనిపిస్తుంది కదా మూడు నాట్లు, అలా వేసుకోవాలి అన్ని రౌండ్గా. ఇప్పుడు వైర్ అనేది కట్ చేసుకుంటున్నాను. రన్నింగ్ వైరు అయిపోయింది, బుట్ట మొత్తం అయిపోయింది. వైర్ అనేవి లోపలికి అన్నీ చెక్కుకోవాలి. నేను అన్నీ లోపలికి చెక్కేసాను వైర్ అనేది కనపడకుండా. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. బుట్ట మొత్తం రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా బాగుంది కదా, ఎంతో ఈజీగా పళ్ళ కోసం, పూజ కోసము, ఎన్నిటికైనా పనికొస్తుంది, అన్నిటికీ పనికొస్తుంది. మనకి ఇష్టం వచ్చినవన్నీ పెట్టుకోవచ్చు దీంట్లో. మీరు కూడా ట్రై చేయండి. బుట్ట వేయడం వస్తుంది, ట్రై చేస్తే గ్యారంటీగా వస్తుంది. నా ఛానల్ని చివరి వరకు చూస్తున్నందుకు thank you so much. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.